హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు ఎవ్వరితోనూ ఓపెన్గా పంచుకోని కొన్ని విషయాలను ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. నేను కళ్యాణదుర్గంలో 12th class అంటే ఇంటర్మీడియట్ 1967లో కంప్లీట్ చేసి అనంతపురంలో గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీలో జాయిన్ అయ్యాను. మొదటి రోజు అద్భుతమైన భవనాలు, చదివితే ఇలాంటి కాలేజీలో చదవాలనేటువంటి తీవ్రమైన కోరికతో చేరాను ఆ కాలేజీలో. మొదటి రోజు నోటీస్ బోర్డులో మా క్లాస్ ఏ రూమ్లో ఉందని చూసుకొని ఆ నంబర్ వెతుక్కుంటూ వెళ్తున్నాను. అలా వెళ్తూ ఉండగా అనుకోకుండా ఒక అమ్మాయి తాను కూడా తన రూమ్ ఎక్కడుందో అని వెతుక్కుంటూ వస్తూ ఉంది. అక్కడ టర్నింగ్ ఉండడం వల్ల నేను రూమ్స్ వైపు చూస్తున్నాను, ఆమె రూమ్స్ వైపు చూస్తూ ఉంది. ఇద్దరు ఎదురు బదురుగా క్లాష్ అయ్యాము. అమ్మో, భయపడిపోయాను. అమ్మాయి ఏమంటుందో అని బిత్తర చూపులు చూస్తున్నాను. ఆ అమ్మాయి పొరపాటుగా జరిగిందని అర్థమైందేమో నవ్వి తన దారిని తాను వెళ్ళిపోయింది. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ నాకు కావలసిన రూమ్ గుర్తించి ఆ రూమ్లోకి 2 ఎంట్రన్స్లు ఉన్నాయి లోపలికి వెళ్ళడానికి. నేను వెనుకల డోర్ నుంచి ఎంటర్ అయ్యాను. అదే అమ్మాయి, ఏ అమ్మాయినైతే నేను క్లాష్ అయ్యానో ఆ అమ్మాయి ఫస్ట్ డోర్లో నుంచి, ముందు డోర్లో నుంచి లోపలికి ఎంటర్ అయ్యింది. అమ్మాయి నన్ను చూసింది, నేను అమ్మాయిని చూశాను. అమ్మాయి నవ్వింది, చాలా అందంగా ఉంది. ఖరీదైన చీర, బంగారు నగలు వేసుకుంది. అమ్మో, కొంచెం గుండె లబ్డబ్ అనింది. సరే, నా సీట్లో వెళ్ళి వెనకాల కూర్చున్నా. ఆ అమ్మాయి కొంచెం ముందుగా కూర్చుంది, ముందు వైపు. మెల్లిగా తల వంచి వెనుక వైపుకు చూసింది. నేను అలా తల వంచి అమ్మాయి వైపే చూస్తున్నాను. ఇద్దరూ ఒకేసారి ఒకరికొకరు చూసుకోవడంతో మరలా అమ్మాయి తల మరచుకుంది, నేను తల మరచుకున్నాను.
నేను మరి అంతలో లెక్చరర్ వచ్చేసారు. అద్భుతమైన క్లాస్. ఆ తెలుగు లెక్చరర్ వచ్చాడు. కొలుకలూరి ఇనాక్ పేరు వినే ఉంటారు. మా ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉండి కూడా ఆయన రిటైర్ అయ్యాడు. అద్భుతమైన కవి, అద్భుతమైన ఉపన్యాసకుడు, అద్భుతమైన వ్యక్తి, పైపెచ్చు మంచి అందగాడు. ఆయన ఆ తెలుగు వర్ణన, ఒక స్త్రీని వర్ణిస్తూ ఆయన తీసుకున్న క్లాసు మమ్మల్ని ఎక్కడో కొత్తగా టీనేజ్ కదా, యవ్వనంలో ఉన్నాం కదా, ఆయన క్లాసులో అలా అలా గాలిలో మమ్మల్ని తేల్చి మేఘాలలో ఎగిరించాడు. ధన్నుమని భూమి మీద పడ్డాము, సార్ వెళ్ళిపోయాడు. అలా మొదటి రోజు అనుభవం. ఆ పిదప ఇది కంటిన్యూ అవుతుంది. అమ్మాయి నన్ను చూడడం, నేను అమ్మాయిని చూసి వెంటనే తల తిప్పుకోవడం, ఇలా కొన్ని నెలలు గడిచింది. ఒకరోజు నా శ్రేయోభిలాషి అయిన మిత్రుడు నా పక్కన, క్లాస్ లేదు అప్పుడు, ఇంకా లెక్చరర్ రాలేదు, నా పక్కన వచ్చి కూర్చున్నాడు. కూర్చొని నీకు ఒక సలహా ఇస్తున్నాను, ఏమనుకోవద్దు అంటే, ఏం పర్వాలేదు చెప్పమన్నాను. ఆ అమ్మాయి చాలా రాజకీయ పలుకుబడి కల అమ్మాయి, అనంతపురంలో కోటీశ్వరులలో ఒక అమ్మాయి. నీవు గనక అమ్మాయి వెంట పడితే వాళ్లకు ఈ వ్యవహారం తెలిస్తే జాగ్రత్త, నీ ప్రాణాలు ఉండవు అని హెచ్చరించిపోయాడు. సరైన సమయానికి సరైన హెచ్చరిక చేశాడు. నేను మధ్యతరగతి కుటుంబీకుణ్ణి. మా అక్క సహాయంతో నేను వస్తున్నాను. మా అమ్మ మా మేనమామ వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషిలా పనిచేస్తూ నన్ను చదివిస్తూ ఉంది. నేను చదువుకొని ఒక ఉద్యోగం తెచ్చుకుంటేనే నాకు జీవితం, లేకపోతే నాకు జీవితమే లేదు. ఈ ప్రేమ దోమ అనే దీంట్లో పడ్డానంటే ప్రాణాలుంటాయో లేదో చూడు జాగ్రత్త అన్న మాట చెవులో మారు మ్రోగింది. అంతే, ఆ రోజు నుంచి నేను ఆ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఆ అమ్మాయి నన్ను ఎంతో ఎంకరేజ్ చేసింది.
బహిరంగంగా అంటే నోటితో కాదు కానీ ప్రకటిస్తూ ఉంది నేనంటే ఇష్టమని. ఆమె హెచ్చరికలు, ఆమె సూచనలు, ఒకవైపు హెచ్చరిక, ఒకవైపు సూచన. నేను 100కి 100 పాళ్ళు తిరస్కరించడం, నా పని నేను చదువుకోపోవడం. ఆ తర్వాత నేను డిగ్రీ పూర్తి చేసుకొని ఇంకా నా దారి నేను చూసుకున్నాను. ఆ అమ్మాయి ఏమనుకుందో ఏమో, మనకెందుకు, మన తాహతు వేరే, వాళ్ళ తాహతు వేరే. కాబట్టి నేను యువకులకు హెచ్చరిస్తున్నా, మనం ఎందుకు చేరాం కాలేజీలో అనేది ముఖ్యం. మనకు చదువు కావాలి, మంచి బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఎదగాలి, ఒక చక్కని ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి. అంతేకాని ఆ టీనేజ్ వ్యవహారంలో మా ఇద్దరి మధ్య జరిగినది ప్రేమ కాదది, ఇన్ఫాచ్యుయేషన్, ఆకర్షణ, లింగ ఆకర్షణ, పరస్పర ఆకర్షణ, స్త్రీ పురుష ఆకర్షణ అని తరువాత పెద్దయినాక అర్థమైంది. కాబట్టి యువతీ యువకులారా, సరైన ప్రేమ అనేది మనము ఎదిగినప్పుడు మనం ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి. వయసు ఎదగడం కాదు, మానసికంగా ఎదగాలి, ఆలోచన విధానంలో ఎదగాలి. అప్పుడు ఏ పొరపాటు జరగదు. అది ఆకర్షణ, అది ప్రేమ అని తెలిసేది అలా ఎదిగినప్పుడు మాత్రమే. సుమా జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. మీ చదువులు పూర్తయినాక, ఉద్యోగం వచ్చినాక ప్రేమించుకోండి. ప్రేమించడం తప్పు కాదు, మన తాహతుకు తగి ఉండాలి. అలాంటి ధనికులు, రాజకీయ పలుకుబడి వాళ్ళను ప్రేమించడం అది పెద్దలకు తెలిస్తే పరువు హత్యకు దారితీస్తుంది సుమా. అంటే అవతలి వాళ్ళు పలుకుబడినటువంటి రాజకీయ నాయకులు, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కులం వాళ్ళు, అలాంటి వాళ్ళ జోలికి వెళితే ఇంకా తప్పక హత్యా ప్రయత్నం జరుగుతుంది నా మీద. కాబట్టి తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకొని నా దారి ఏదో ఆ దారిలో ముందుకు సాగాను, బాగుపడ్డాను. మీరు కూడా తస్మాత్ జాగ్రత్త. శుభం భూయాత్.